రాజమండ్రి పేపర్ మిల్లు నుండి రాజీవ్ గాంధీ కాలేజీకి వెళ్లే దారిలో చింత చెట్టు పక్కన ఉన్న కనకదుర్గమ్మ ఆలయం నందు దసరా ఉత్సవాలు పూర్తి అయిన సందర్భంగా గుడి దగ్గర 2000 మంది అన్న మహాప్రసాద వితరణ కార్యక్రమం జరిగింది. కార్యక్రమానికి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మరియు ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు టీకే విశ్వేశ్వరరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం లాగే సంవత్సరం ఆలయ కమిటీ వారు ఎంతో ఘనంగా కన్నుల పండుగ 9 రోజులు దసరా ఉత్సవాలను నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని, ఆ కనకదుర్గమ్మ అమ్మవారి దయ అనుగ్రహాలు ప్రజల మీద అందరి మీద మెండుగా ఉండాలన్నారు. సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు మరియు సభ్యులు మాట్లాడుతూ శ్రీ కనకదుర్గ అమ్మవారికి దసరా 9 రోజులు కుంకుమ పూజలు, ప్రత్యేక పూజలు చేసి భక్తులు కనకదుర్గ అమ్మవారి కృపా కటాక్షాలు పొందారని అన్నారు.
అలా లోపలికి వెళ్ళిపోండి.
ఓం నారాయణ అలా అలాగే తీయండి. ఓం నారాయణ ఓం నారాయణ ఓం నారాయణ ఓం నారాయణ ఓం నారాయణ. మధ్య మధ్య
విభజించి పాలించిన
ఓం గౌరీ
అయిపోయింది లాస్ట్ ఇంకా.
ఓం దేవతాభి గణపతి మహాదేవి నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వసాధి శరణ్యే దేవి సర్వే నారాయణ నమస్తే. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి దుర్గాదేవి నమః. దివ్య మంత్రపుష్పం సమర్పయామి. యాన్ పాపాన్ని జన్మ
గురుగారు సైడ్
పాపం పాపం పరిమాం శాంతి నివారణ ప్రదక్షిణం చ మహేశ్వరి ప్రదక్షిణ నమస్కారం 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 సమర్పయామి. మా 5 నిమిషాలు ఆగుతండి, 5 నిమిషాలు ఆగు. యజమాని శరణ్ గోపాల గోత్రస్య రఘుపాల గోత్రస్య కాశీ విశ్వేశ్వర విజ్ఞాన ధర్మపత్ని ఉమాదేవి సకలేశ్వర్యార్థం సకల ఐశ్వర్యాభి మమ యజమానస్య సకుటుంబానాం ఆయుష్యావి
గ్లాసులు గ్లాసులు లడ్డు
సకలైశ్వర్యాన్ని గౌరీ పద్మాదేవి నామ సకుటుంబానాం ఆయుష్యావి మమ కమిటీ శ్రీ సంస్థానం సకుటుంబానాం ఆయుష్యాభి వృద్ధిరస్తు సకలైశ్వర్యాభివృద్ధిరస్తు. ఆయుష్యాభి ఎవరు తెలుసు? అక్కడ బయట ఉంది అక్కడ.
అక్కడ ఉందమ్మా.
ఇదిగో ఇదిగో.
ఇగో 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 బాబు.
బయట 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 లోపల రాలేదు ఎవరిని.
ఎవరు రావట్లేదు.
ట్రాఫిక్ అంతరాయం కలిగించవద్దు, ట్రాఫిక్ అంతరాయం కలిగించవద్దు. దయచేసి మాకు సహకరించండి. ప్రసాదాన్ని ఎవరు వృధా చేయకండి అమ్మా, వృధా చేయవద్దు. మీకు ఎంత అంటే అంతా వేసుకుని అమ్మ ప్రసాదం స్వీకరించండి. ప్రసాదం అందరికీ అందాలమ్మా. దయచేసి వృధా చేయవద్దు, ట్రాఫిక్ అంతరాయం కలిగించవద్దు. అన్నదాన కార్యక్రమం ప్రారంభమైందండి. దయచేసి క్యూ పద్ధతి పాటించండి, క్యూ పద్ధతి పాటించండి. ట్రాఫిక్ అన్ని వారం కట్టండి అమ్మా. ఉండొచ్చు, అసలు వారం ఉండొచ్చు, మనకే ఇబ్బంది అమ్మా. దయచేసి మేము సహకరించండి. ఈ యొక్క అన్నదానానికి సహకరించిన వారందరికీ.
వచ్చండి.
స్వామి అలా నడండి స్వామి, రండి, లేట్ అయిపోయింది. 5 నిమిషాలు, 5 నిమిషాలు. లేట్ అయింది, బాక్స్ దగ్గర లేట్ అయింది. 5 నిమిషాలు ఆగండి, ఆగండి.
కంగారు పడద్దు.
పంపించు పంపించు.
సెంటర్లో ఉన్నటువంటి కనకదుర్గ ఆలయం దగ్గర ప్రతి సంవత్సరం కూడా దసరాకి దేవీ నవరాత్రి మహోత్సవాలు ఎంతో ఘనంగా జరిపించడం జరుగుతుంది. ఈ ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. ఇక్కడ శామంతుల రామారావు గారు అనే ఆయన కళ్ళలోకి దుర్గమ్మ కనబడి, నేను ఇక్కడ చింత చెట్టు కింద ఉన్నాను, నాకు నీడ లేదు, గుడి కట్టించమని చెప్పి కళ్ళ అడిగితే శామంతుల రామారావు గారి యొక్క ఆధ్వర్యంలో ఇక్కడ టెంపుల్ నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఈ గుడి వాళ్ళ అబ్బాయి ఆధ్వర్యంలో ఇక్కడ కమిటీ వారు మరి లో వరప్రసాద్ గారు, అలాగే శ్రీనివాస్ గారు, అప్పారావు గారు, జోషి గారు, దోబా శ్రీను గారు, వాసు ప్రసాద్ గారు, వెంకటేశు, సతీష్, భాస్కర్ రావు గారు, శ్రీనివాసరావు గారు, వీళ్ళందరూ కూడా ఒక కమిటీగా ఏర్పడి మరి కమిటీకి నన్ను గౌరవాధ్యక్షుడిగా పెట్టుకుని ప్రతి సంవత్సరం కూడా క్రమం తప్పకుండా ఇక్కడ దేవీ నవరాత్రోత్సవాలు ఎంతో ఘనంగా జరుగుతున్నాయి.
ఉప్పిలి శ్రీనివాస్, అప్పారావు గారు, నవీన్ జోషి గారు, దోబా శ్రీనివాస్, వాసు, ప్రసాద్, సంతోష్.
అలాగే దేవీ నవరాత్రోత్సవాలు అయిన తర్వాత వచ్చే ఆదివారంలో ఇక్కడ అన్న సంతర్పణ కూడా భారీ ఎత్తున ఇక్కడ అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. దీనికి ఈ శ్రీరామ్ నగరు, అలాగే ఈ చుట్టుపక్కల కాతేరు, కొంతమూరు ఈ సంబంధించినటువంటి గ్రామాల ప్రజలు, అలాగే ఆర్యాపురం వారు అందరూ కూడా వచ్చి దేవిని దర్శించుకుని వారు ఇక్కడ దేవికి పూజలు చేయించుకోవడం జరుగుతుంది. ఇక్కడ దేవికి మనం కొలిసినట్లయితే మన కోరికలు తీరుతాయని ఒక విధమైనటువంటి నమ్మకంతో అనేక మంది భక్తులు వచ్చి ఇక్కడ పూజలు అవి చేయించుకుంటారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా దేవీ నవరాత్రోత్సవాలు అలాగే అన్నదాన కార్యక్రమం కొనసాగిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై.